హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ ఈరోజు వచ్చేసి తిరుపతి టమాటా మార్కెట్ ధరలు చేతి వీడియోలో తెలుసుకున్నాం అందుకంటే ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి అలాగే వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి స్లిప్ చేయకుండా ఈరోజు వచ్చేసి ఇరవై ఏడో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై ఐదు ఆదివారం తిరుపతి మార్కెట్ టమాటా ధరలు వచ్చేసరికి త్రీ రేట్ కాయలు పదిహేను కిలో బాక్స్ ఇరవై కేల బాక్స్ వచ్చేసి యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది సెకండ్ క్వాలిటీ మూడు వందల నుంచి మూడు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేట్ పోతుంది ఫస్ట్ క్వాలిటీ టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసి నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై ఐదు అయితే టాప్ రేట్ పోతుంది ఈరోజు తిరుపతి మార్కెట్ టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసి ఐదు వందల రూపాయలు అయితే పోతుంది ఫ్రెండ్స్ ఇది ఇవాళ తిరుపతి మార్కెట్ టమాటా ధర గురించి అయితే తెలుసుకుని వీడియో నస్తే లైక్ షేర్ చేసి ఆల్ అండ్ బటన్ క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మీకు తిరుపతి మార్కెట్ టమాటా ధరల గురించి అయితే